బ్రిడ్జికి ఇరువైపులా ఇరువైపులా మొలిచిన రాగి చెట్లను బ్రిడ్జికి ఇరువైపులా మొలిచిన రాగి చెట్లను పరిష్కరించాలి. లైట్ల సమస్యను, బ్రిడ్జి మీద లైట్ల సమస్యను, లైట్లను వెంటనే లైట్లు వేసి ప్రమాదాల నివారణను ప్రమాదాల నివారణను జిందాబాద్ జిందాబాద్. బ్రిడ్జి మీద లైట్ల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. బ్రిడ్జి మీద లైట్లను వెంటనే బ్రిడ్జి మీద లైట్లను వెంటనే.
ప్రజల ప్రాణాల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజల ప్రాణాల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రాణాలు పోతున్నా పట్టించుకొని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. బ్రిడ్జి మీద లైట్లను, బ్రిడ్జి మీద లైట్లను, బ్రిడ్జి మీద లైట్లను, బ్రిడ్జి చుట్టుపక్కల పెరుగుతున్న రాగి చెట్లను, బ్రిడ్జి చుట్టుపక్కల పెరుగుతున్న రాగి చెట్లను, బ్రిడ్జి చుట్టుపక్కల పెరుగుతున్న రాగి చెట్లను, బ్రిడ్జి మీద లైట్లను, బ్రిడ్జి మీద లైట్లను. జిందాబాద్ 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 జిందాబాద్. లైట్లు వేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. లైట్లు వేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న మున్సిపల్ నిర్లక్ష్య వైఖరి.
సోదరులారా, జనగామ పట్టణంలో రెండుగా చీలి ఉన్నటువంటి పట్టణాన్ని ఇలా జనగామ పట్టణంలోంచి వెళ్ళి Kazipet Hyderabad railway line crossing చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి బ్రిడ్జి ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మరి ట్రాఫిక్ సమస్య నిరోధించాలని, ప్రమాదాలు జరగకుండా చూడాలని, ఎందుకంటే సూర్యాపేట, సిద్దిపేట, నాగ్పూరు, పూణే హైవే రోడ్డు ఇది. మరి అనేక భారీ వాహనాలు ఇవన్నీ కూడా పోతూ ఉంటాయి. అందుకోసం ప్రమాదాల నివారణ జరగకుండా ఉండడం కోసం మరి బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది గత పాలకులు. మరి ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగినప్పటి నుంచి వెళ్ళి నేటి వరకు ఎలాంటి మరమ్మతులు చేయటం లేదు. ఫలితంగా బ్రిడ్జి ఎక్కడికక్కడికి కూలిపోతా ఉన్నది. మనం మెట్లదారి పరిశీలిస్తే అసలు మెట్లదారి మొత్తం శిథిలమై ధ్వంసమై కూలిపోయింది. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. మరి పైపెచ్చు ఇవాళ బ్రిడ్జి పైన లైట్లు వెలగక కనీసం ఆరు నెలలు అయితా ఉన్నది. రైల్వే స్టేషన్ మన బ్రిడ్జి కాడ బ్రిడ్జి పైన మొత్తం నలభై లైట్లు ఉన్నాయి. మేము పరిశీలన చేసినాం, కేవలం ఒక పది లైట్లు మాత్రమే వెలుగుతా ఉన్నాయి, ముప్పై లైట్లు వెలగటం లేదు. మరి బ్రిడ్జి మీద రాత్రిపూట రాకపోకలు సాగించే సందర్భంలో, నడిచిపోయే సందర్భంలో భారీ వాహనాల వెలుతురికి కళ్ళు బయర్లు గమ్మి మరి కింద పడి ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అధికారులు పట్టించుకోవడం లేదు. మరి బ్రిడ్జి మీద లైట్లు తక్షణం వేయాలని చెప్పేసి అని, దాంతో పాటుగా బ్రిడ్జికి ఇరువైపులా రాగి మొక్కలు మొలిచినాయి. మరి అప్పుడప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు కొమ్మలు నరుకుతా ఉండరు, ఆ కూకటి వేళ్ళు అట్టే ఉంచుతా ఉన్నారు. ఆ కూకటి వేళ్ళు మరింత ధ్వనిసి దొడ్డుగా మారి ఇలా బ్రిడ్జి పగుళ్ళు పడతా ఉన్నది. అందుకోసం బ్రిడ్జి పగుళ్ళు పట్టకుండా మరి కలకాలం ఉండాలి అని చెప్పేసి అంటే రాగి చెట్ల కూకటి వేళ్ళతో సహా తొలగించాలని చెప్పేసి అని మరి గత రెండు సంవత్సరాల క్రితం మరి మున్సిపాలిటీ నుంచి వెళ్ళి బ్రిడ్జి కింద గ్రీనరీని సుందరీకరణ చేయడం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఇలా గాలికే వదిలేసారు. అందుకోసం బ్రిడ్జి కింద అందమైన గ్రీనరీ పూల మొక్కలు ఏర్పాటు చేసి సుందరీకరణ చేయాలని చెప్పేసి అని సిపిఎంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్ ఉన్నప్పుడు చుట్టూ కంచె పెట్టించేసిండు సారు. పోయిన తర్వాత మన రజిత మేడం ఉన్నప్పుడు డబ్బాలన్నీ తొలగించేసి కింద ఒక ఇరవై ఐదు ముప్పై లక్షలు పెట్టి అక్కడికి ఇక్కడికి సీసీ పోయించారు సార్. సీసీ గోడలు కట్టించారు. మంచి మట్టి తెచ్చి పోసారు, ఎర్ర మట్టి తెచ్చి పోసారు. కానీ ఏమైంది అంటే ఈ రెండు సంవత్సరాలు వచ్చి మళ్ళీ యథావిధిగా అయిపోవడం వల్ల మళ్ళీ వ్యాపార అంశాలు మొలిచినాయి. అట్లే నడుతాను. మొక్కలు పెట్టి గ్రీనరీ చేస్తే పట్టణానికి కూడా ఒక బ్యూటిఫికేషన్లో.